telagana పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు ఎవరికైతే సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదో వారి బ్యాంక్ ఖాతాలలో రేపు ఈ జిల్లాలలో సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను విడుదల చేయాలని మన మంత్రి సీతక్క జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో ముందుగా ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది పెన్షన్ లబ్ధిదారులు కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు, దీంతో పాటుగా మహాలక్ష్మి పథకం కింద ఇంటింటా ప్రతి మహిళకు 2500 రూపాయల మహాలక్ష్మి పథకం కోసం డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి మహాలక్ష్మి పథకం డబ్బులు, అదేవిధంగా కొత్త పెన్షన్ డబ్బులను విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున భారీగానైతే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరెవరికి ఎప్పటి నుంచి మన తెలంగాణలో ఈ కొత్త పెన్షన్ డబ్బులు పెన్షన్ లబ్ధిదారులకు, దీంతో పాటుగా మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులు పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో సమాచారం అనేది క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు ఇప్పటి వరకు ఎవరికైతే జమ కాలేదో వారందరి బ్యాంక్ ఖాతాలలో ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులను విడుదల చేయబోతున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం రేపు ఏ ఏ జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడుదల చేయాలో మనకి పూర్తి అర్హతల జాబితా మరియు జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో ముందుగా ఈ పెన్షన్ డబ్బులు జమ చేయనున్నారో తెలుసుకుందాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియోని అయితే చూడండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా ఆ వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయకుండా ఎవరైనా ఉంటే లైక్ చేసి మన ఛానల్ని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లైన్ అయితే పెట్టుకోవాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి 11 రకాల కేటగిరీలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారందరికీ అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించింది. ఎట్టకేలకు ఎవరైతే తెలంగాణలో కొత్త పెన్షన్ల కోసం దాదాపు 2 సంవత్సరాల నుంచి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారికి కొత్త పెన్షన్ డబ్బులను పంపిణీ చేసే ప్రక్రియ భాగంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ సమావేశాలలో మాట్లాడుతూ ఈ కొత్త పెన్షన్ డబ్బుల కోసం భారీ ఎత్తునైతే ఆర్థిక శాఖకు ఆదేశాలు అయితే జారీ చేయడం అయితే జరిగిందంట. నిధుల సర్దుబాటు కోసం డబ్బులను కూడా సిద్ధం చేయాలని అయితే ఆ జీవోనైతే విడుదల చేయడం అయితే జరిగిందంట మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇటు కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు జమ చేస్తే ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎవరైతే మహిళలు ఉన్నారో మహిళలకు మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులను కూడా మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేసేందుకు పూర్తి స్థాయి సమావేశం అయితే పెట్టడం అయితే జరిగింది. ఇక నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మహిళలకైతే మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులు ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి డిసెంబర్ నెల మొదటి వారం నుంచి అయితే విడుదల చేసేందుకు ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే భారీగానైతే కసరత్తులు అనేది మొదలు పెట్టడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ సెప్టెంబర్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్ డబ్బులు రాలేవో వారందరి ఖాతాలలో రేపు తిరిగి అన్ని జిల్లాలలో ఏ జిల్లాలలో ఈ డబ్బులు ఇంకా పంపిణీ చేసినప్పటికీ జమ కాలేదో వారందరికీ అర్హత కలిగి ఉన్నటువంటి లబ్ధిదారుల ఖాతాలలో రేపు వచ్చేసి 2016 రూపాయలు ప్లస్ 4016 రూపాయల పెన్షన్ డబ్బులను అయితే రేపు విడుదల చేయబోతున్నట్లు, అన్ని జిల్లాలలో డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.